ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
లీడర్షిప్ ఎలా ఉంటుందంటే, ఊరి కోసం,
దమ్మున్న యువత జనసేన గళం. రాజకీయం అంటే నోట్ల కట్టలు కాదు, సమాజాన్ని మార్చే గుండె ధైర్యం.
నా నేల కోసం ఒక్కళ్ళు కనుక అడుగేస్తే, వాళ్ళ ఊరి నుంచి అడుగేస్తే, అతను పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి దగ్గరికి వస్తే, అది వెళ్ళి ఆ రోజు నా పక్కన యాదృచ్ఛికంగా కావచ్చు, యాక్సిడెంట్లు కావచ్చు, వి హనుమంతరావు గారు ఉన్నారు.
ఈ గడ్డకి ఇప్పుడు కావాల్సింది కోట్లు కుమ్మరించే డబ్బున్న నాయకులు కాదు, మార్పు కోసం పోరాడే దమ్మున్న యువత. నీ ఓటు నీ భవిష్యత్తు. భయపడకు, అమ్ముడుపోకు, ప్రశ్నించే గొంతుకవై కదలిరా.
సో నేను చెప్పాను, నేను వెంటనే మన వాళ్ళకి ఎవరికో ఫోన్ చేసి అసలు ముందు దీని మీద ఒకసారి డిస్కస్ చేద్దాం, మాట్లాడదాం.
మార్పు కోసం సిద్ధమా?
మాట్లాడితే వి హనుమంతరావు గారు అంటే మేము కూడా ఏదైనా చేయమంటావా అన్నారు.
జనసేనతో కలిసి నడుద్దాం. జై హింద్. డబ్బుంటే నాయకుడు అయిపోవచ్చు అనుకోవడం భ్రమ, కానీ ఆశయం ఉంటేనే చరిత్ర సృష్టించగలరు.
అలా స్టార్ట్ చేస్తే మేము రౌండ్ హెడ్ కూడా అవ్వలేదు. రేవంత్ గారు, రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ నాయకులు గారు ఉన్నారు, ఆయన వచ్చినారు, అందరూ కలిసి, అన్ని పార్టీలు కలిసినాయి.
పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ, మనకి కావాల్సింది నోట్లతో కొనే నాయకులు కాదు, మార్పు కోసం నిలబడే దమ్మున్న యువత.
జనసేన దగ్గరికి వస్తే అన్ని పార్టీలు కలిస్తే యురేనియం తవ్వకాలను ఆపేయమని అప్పుడు మన కేసీఆర్ గారు, అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి, ఆయన తెలియజేశారు.
యువతరం కదిలితేనే నవశకం మొదలవుతుందని తెలిపారు.
నాకు డబ్బున్న వాళ్ళు వద్దు, నాకు దమ్మున్న వాళ్ళు కావాలి. లీడర్షిప్ ఎలా ఉంటుందంటే, ఊరి కోసం, నా నేల కోసం ఒక్కళ్ళు కనుక అడుగేస్తే, వాళ్ళ ఊరి నుంచి అడుగేస్తే, అతను పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి దగ్గరికి వస్తే, అది వెళ్ళి ఆ రోజు నా పక్కన యాదృచ్ఛికంగా కావచ్చు, యాక్సిడెంట్లు కావచ్చు, వి హనుమంతరావు గారు ఉన్నారు కాంగ్రెస్. అప్పుడు కాంగ్రెస్ పవర్లో లేదు, టీఆర్ఎస్ పవర్లో ఉంది, కేసీఆర్ గారు సీఎం. మన శివ మాట్లాడుతూ ఉంటే హనుమంతరావు గారు కూడా వింటా ఉన్నారు. సో నేను చెప్పాను, నేను వెంటనే మన వాళ్ళకి ఎవరికి ఫోన్ చేసి అసలు ముందు దీని మీద ఒకసారి డిస్కస్ చేద్దాం, మాట్లాడదాం. మాట్లాడితే వి హనుమంతరావు గారు అంటే మేము కూడా ఏదైనా చేయమంటావా అన్నాడు. అలా స్టార్ట్ చేస్తే మేము రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టాం. దానికి అప్పుడు ఇంకా ఆయన పార్టీ హెడ్ కూడా అవ్వలేదు రేవంత్ గారు, రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ నాయకులు గారు ఉన్నారు, ఆయన వచ్చినారు, అందరం కలిసాం, అన్ని పార్టీలు కలిసినాయి. జనసేన దగ్గరికి వస్తే అన్ని పార్టీలు కలిస్తే యురేనియం తవ్వకాలను ఆపేయమని అప్పుడు మన కేసీఆర్ గారు, అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి, ఆయన తెలియజేశారు. అంటే నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే, when you believe in an ideology, ఒక్క శివ అనే ఒక కుర్రాడు వెళ్ళి కదిలిస్తే ఎన్ని పార్టీలు కదిలిని ముఖ్యమంత్రి స్థాయి దాకా వెళ్ళింది. అది శక్తి, అది తెలంగాణ శక్తి. అంటే ఎంత బలం ఉండాలి, ఈ గుండె ఎంత పెద్ద గుండెగా ఉండాలి, ఇది ఈ బుర్ర ఎంత బలమైన బుర్ర ఉండాలి ఇది. నాకు డబ్బున్న వాళ్ళు వద్దు, నాకు దమ్మున్న వాళ్ళు కావాలి, నిలబడే వాళ్ళు కావాలి. వీళ్ళు కదా రేపొద్దున మీరందరూ ఉన్నారు కదా, మీరు ఇలా ఆలోచించండి, నేల ఎందుకు కదలదు, శక్తి ఎందుకు రాదో, మార్పు ఎందుకు రాదో చూపిద్దాం. ఇది జనసేన, నేను చెప్తాను, మీరు ఊహించగలరా? నేను పట్టుకుంటాను, అది నాకు కనిపిస్తాడు మనిషి, ఎందుకంటే నేను అలాంటి కాబట్టి నేను పట్టుకుంటాను, నా అలాంటి పట్టుకుంటాను. నేను శివ ఒక్కడొచ్చి ఇంతమంది కదిలిస్తే, ఇలాంటి శివ ఊరికొకటి తయారైతే దేశం బాగుపడదు.
ఇది నేను ఎన్ని ఉదాహరణలు చెప్తా, ఎగ్జాంపుల్ అంటే నాకు ఎంత ఇన్స్పిరేషన్ అంటే Shiva, it's true story, success story ఇది. ఇప్పుడు నన్ను ఎవరైనా సినిమా హీరోగా మనం చప్పట్లు కొట్టేస్తాం, పవన్ కళ్యాణ్ చూడగానే ఓ చప్పట్లు కొడితే ఏలేస్తాం. కాదు, నిజమైన హీరోలు వీళ్ళు, వీళ్ళని కదా మనం తీసుకోవాలి.